అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని పాటూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన ఎం. యేసుప్రియ మరియు బి. నక్షత్రలి అండర్ 14 విభాగంలో వాలీబాల్ పోటీలకు ఎంపికయ్యారు. వీరిరువురు నెల్లూరు జిల్లాలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలో త్వరలో పాల్గొంటారు. అలాగే అండర్ 17వ విభాగంలో కె. శివ మంజులలి కూడా వాలీబాల్ పోటీలకు ఎంపిక కాబడింది మరియు త్వరలో తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరులో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటారు. ఈ సందర్భంగా నందలూరు మండలం పాటూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జి. మాధవిలత మాట్లాడుతూ, అండర్ 14 మరియు అండర్ 17వ విభాగాలలో రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీలకు పాటూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థినీలు ఎంపిక కావడం చాలా సంతోషంగా ఉందని, భవిష్యత్తులో జాతీయ స్థాయిలో దేశానికి ప్రాతినిధ్యం వహించాలని కోరుతూ, ఎంపికైన విద్యార్థినీలను ఘనంగా అభినందించి వారికి అంతా మంచే జరగాలని ఆకాంక్షించారు. ఈ యొక్క కార్యక్రమంలో పాఠశాల పీడిఎం సుష్మిత, పిఈటి పి జగన్ మరియు ఉపాధ్యాయ బృందం హర్షం వ్యక్తం చేశారు.